అరెస్ట్ చేసి గుంటూరు తీసుకపోతే అప్పుడు కూడా ఉన్నావు, పార్టీ లేదు, పార్టీ ప్రెసిడెంట్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు కూడా పార్టీ వాళ్ళు నన్ను సహకరించింది లేదు.
హ్మ్.
అటువంటప్పుడు కూడా సొంత డబ్బులు పెట్టుకొని నేను కోర్టులో గెలుచుకొని నాది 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 అని నేను డిఎన్ఏ పరీక్షలు కాడికి పోయి గెలుచుకున్నా.
హ్మ్.
నేను అయినా సరే పార్టీని నేను ద్రోహం చేయలే, పార్టీ నన్ను ద్రోహం చేసింది, నాకు దుర్మార్గం చేసింది పార్టీ.
పార్టీ మీకు ద్రోహం చేసింది. హ్మ్. ఏంటి ఏ విధంగా చేసిందంటారు?
నాకు వాళ్ళకి వాళ్ళకి తొత్తులయ్యి, వైసీపీ వాళ్ళకి మద్దతు, వాళ్ళకి తొత్తులయ్యి వాళ్ళ మాటలకు చేయి కొడతా వాళ్ళకి ఎక్కడికక్కడికే ఇది చేసింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నా ఎకరం పొలం కబ్జా చేసి ఎకరం దెంగారు.
హ్మ్.
ఆ ఎకరం కోసం మళ్ళీ కోర్టుకు పోయా, మళ్ళీ కోర్టుకు పోయి అక్కడ నష్టపోయా.
హ్మ్.
ఆ కోర్టు నేను చాలా లేనుండి, చాలా భేదోడిని అయినా సరే నేను పార్టీ కోసమే ఉండ. ఎనభై మూడు నుంచి అదే పార్టీలో వెన్ను వాచుకొని ఉండ. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని నేను చెప్పాను. వార్త చేనికాడు ఉంటే ఇక్కడ తెలిస్తే హార్ట్ అటాక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి నన్ను తీసుకుపోయిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
హ్మ్.
ఆ చేనికాడ మళ్ళీ నా అంతటి నేను మెలకు వచ్చి ఆటో పెట్టుకొని మా ఆడవాళ్ళు నన్ను హాస్పిటల్కి తీసుకపోతే ఎట్టెట్నో మళ్ళీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ బతికా, మళ్ళీ పార్టీలోని పాలు మళ్ళీ వచ్చా. నేను హాస్పిటల్లో ఉంటే నన్ను వచ్చి పలకరించిన దిక్కు కూడా లేరు పార్టీలో.
పార్టీలో.
నన్ను వచ్చి
పార్టీ పార్టీ అయితే పార్టీ కార్యకర్తల్ని, పార్టీని నమ్ముకున్న వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు పార్టీ.
నన్ను వాడుకున్నారు, నన్ను వాడుకున్నారు కానీ నాకు ఉపయోగపడ్డోళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
అంతా మోసమే.
హ్మ్.
ఇల్లు తిరగమంటారు, కార్డులు తీసుకున్నా, జెండాలు తీసుకున్నా, అవి వేసిన ఇవి చేసిన, ఏ తీసుకుని ఎటు తిరిగినా నాకు చేసిన మేలేమి లేదు.
హ్మ్. పార్టీ వల్ల. ఓకే.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మీటింగ్ అంటే నా సొంత డబ్బులు పెట్టుకుని ఇక్కడ జనాన్ని తీసుకొని పోవాలి.
హ్మ్.
చిలకలూరుపేట అంటే పోవాలి, రాజమహేంద్రవరం అంటే జనాన్ని తీసుకొని పోవాలి. ఎవరికి ఎక్కడ జరిగినా నా సొంతంగానే తిరిగా. గెలిచిన తర్వాత నాకేం చేశారా వీళ్ళు మేలు?
హ్మ్.
ఊళ్ళో పోతే జనం ఎత్తిపోట్లు మాకు. ఇప్పుడు వైసీపీ తరపు నుంచి కానీ, తెలుగుదేశం తరపు నుంచి కానీ, జనసేన తరపు నుంచి కానీ, బీజేపీ తరపు నుంచి కానీ ఇల్లులు తిరిగింది నేనేగా.
హ్మ్. పథకాలు మిమ్మల్ని అడుగుతారు కదా మరి ప
ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళకి చెప్పాగా, మీకు అది మేలు చేస్తాం, ఇది మేలు చేస్తాం, ఆ పింఛన్లు ఇప్పిస్తాం, ఈ పింఛన్లు ఇప్పిస్తాం. పార్టీ గెలిచిన తర్వాత ఇది నాకు హార్ట్ అటాక్ వచ్చి ప్రాణం పోయినప్పుడే నేను ఆశలు వదిలేసుకున్నా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏం చేపిస్తారు, మళ్ళీ అరెస్ట్ చేపిస్తారు.
హ్మ్.
అంతకాడికి నన్ను ఏం చేపించలేరు.
హ్మ్.
మీరు చేసిన పార్టీలో నేను ఉన్నందుకు, నేను జనానికి ఇచ్చిన హామీ ఎందుకు, నాదంటూ తీసేయి.
హ్మ్.
మీరు గ్రామంలో, ఈ గ్రామం అని కాదు, ఈ ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడైనా ఏం చేయగలి చేశారు మీరు ఆరు నెలల నుంచి?
హ్మ్.
ఎవరికి ఏం చేశారు?
అంటే ఏం చేయట్లేదు.
ఏ ఏమీ లేదు, ఏమీ లేదు.
హ్మ్. పథకాలు ఆ సూపర్ సిక్స్.
అంతా సూపర్ సిక్స్ లేదు, వాగులో సిక్స్ లేదు, ఏమీ లేదు,
ఆ! అంటే రై రైతు భరోసా JAGAN గారి టైం.
ఏమీ లేదయ్యా.
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఎవరికి ఏమిచ్చారు?
అసలు ఏ పథకాలు వచ్చినా ఆ గవర్నమెంట్లో వచ్చినా మాకు రానీలే, ఈ గవర్నమెంట్లో వస్తున్నా మాకు రానీలే, ఏమి లేవు.
వాళ్ళు వాళ్ళు నా పార్టీ కాదని వాళ్ళు చేయకపోవటం అది అటుంచి, పార్టీలో ఉండి దీంట్లో నేను చేయగలిగింది ఏముంది?
హ్మ్. హ్మ్.
ఏమీ లేదు.
ఓకే.
లేదు దెబ్బతిన్నళ్ళే, పార్టీ కోసమే కష్టపడ్డళ్ళే, పార్టీ కోసం అని.
హ్మ్.
ఆయనకేం కులపిచ్చి ఆంజనేయులు గారికి, మా ఎమ్మెల్యే వినుకొండ ఎమ్మెల్యే గారు బయటకు బయట లేబర్ కులాలను వాడుకుంటుంటారు, గెలిచిన తర్వాత వాళ్ళ గుండెకి పెట్టి తంతారు.
హ్మ్. మీ ఎమ్మెల్యే వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులకి కులపిచ్చి. హ్మ్. హ్మ్.
అంతకు తప్పితే బీసీలు నా గుండె, నా ప్రాణం, నా అని చెప్తారు. చెప్పటం వరకే, చేసింది ఏమీ లేదు, ఎక్కడా ఏమీ లేదు.
చేసింది ఏమీ లేదు. ఓకే.
అక్కడ నా విషయంలోనే లేదు.
ఓకే.
నేను ఇప్పుడు కూడా దాంట్లోనే ఉన్నా.
హ్మ్.
దాంట్లో కోసం ఈ ఆవేదం, ఈ ద్వేషం, ఇవన్నీ విధానం ఏంటంటే సహాయం చేసుకోవటం, మనిషి మనిషికి చేసిన పది వాగ్దానాల్లో రెండన్నా చేయటం అనేది ధర్మం. కానీ
ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తారా అసలుకి?
ఆ చేస్తారు, ఆ లాస్ట్ నాలుగో సంవత్సరం ఆ ఆరో నెలలో చేస్తారు అనుకుంటున్నా నేను.
హ్మ్. అదేంటండి మరి?
మరి అంతే, చేసేవాడు ఏమో చచ్చేవాడికి తులసి నీళ్ళు పోసినట్టే ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. తెలుగుదేశం పార్టీ.
చచ్చేవాడికి, ప్రాణం పోయేవాడికి తులసి నీళ్ళు పోసినట్టే ఉంటుంది.
పాపం ఆయన చేయమంటాడు, చంద్రబాబు నాయుడు గారు చేయమంటారు, కానీ వీళ్ళు చేసేది
ఎక్కడ ఎవరికి చేయగలిగారు?
హ్మ్.
ఎవరు ఎవరిని అడ్డం పెట్టుకొని గెలిచారు మీరు?
హ్మ్. ప్రజలు.
ఊరూరు పార్టీ ప్రెసిడెంట్లను అడ్డం పెట్టుకొని గెలిచారు బయట కులాలని.
హ్మ్.
మీ కులంలో మీరు ఎవరినో నిలబెట్టి మీరు ఎవరిని దెబ్బతిన్నారా? మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీరు ఇట్నే ఊరుకుంటారా?
లేదు కదా!
మీ వాళ్ళని మీ ఇప్పుడు మీ మీ వాళ్ళల్లో మీకు ఎవరికన్నా అన్యాయం జరిగితే ఎట్నే ఊరుకుంటారా? పేరుకు పార్టీ ప్రెసిడెంట్లు
కొట్టు కొట్టులాగా లేదు చూడు, ఎట్ట అయిపోయింది మా ఇల్లు.
మేమందరం మేము ఇట్ట బలైపోవాలన్నా మిమ్మల్ని నమ్ముకొని తిండి తిప్పలు లేకుండా ఆరోగ్యాలు పాడు చేసుకొని అన్నీ ఇదేమైపోతే మీరు మీ సీట్లలో కూర్చొని మీరు కులుకుతుంటారు, మేము మాత్రం ఎడగొల్లైపోవాలి.
Okay. Thank you.
అవే నా బాధ, నా ఆవేశం, నా తపన. ఏ అయినా మనం అనుకున్న మాటలో అనుకున్నట్టు కొంతవరకన్నా న్యాయం జరగాలి ప్రజలకి.
Okay.
ప్రజలకి న్యాయం జరగని పక్షంలో ఎన్ని చేసుకుంటే ఏం ఉపయోగం?
Okay.